హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక మంచి టేస్టీ లస్సీ చూపించబోతున్నాను. ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది కదా, mangolassi. ఎండలోంచి వచ్చిన వాళ్ళకి ఇలా చల్ల చల్లగా ఏదైనా చేసిస్తే మంచిగా ఉంటుంది కదండి. ఇప్పుడు mangolassi తయారీ విధానం చూద్దాం. ముందుగా మిక్సీ తీసుకొని బాగా పండిన మామిడి పండు ఒక కప్పు తీసుకోవాలి. ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోవాలండి, అప్పుడే మనకి ఇంకా ఐస్ వేసుకునే పని ఉండదన్నమాట. 1 అవర్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసేసాను. నెక్స్ట్ పావు కప్పు పంచదార వేసుకోవాలి. మీకు పంచదార ఇష్టం లేదంటే పటిక బెల్లం కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు చిక్కగా ఉన్న పెరుగు, మంచి క్రీమ్ లాగా ఉన్న పెరుగు ఒక కప్పు వేసుకోవాలి. చల్లగా ఉండాలి పెరుగు కూడా, అన్నీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టే తీసుకోవాలన్నమాట. పాలు కూడా చల్లని పాలు తీసుకుని పావు కప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మూత పెట్టి మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మామిడి పళ్ళ సీజన్ కదండి, ఎప్పటికప్పుడు నేను చేస్తూ ఉంటాను అనమాట. చూడండి, ఇలా మిక్సీ పట్టేసాను. నేను కొద్దిగా పసుపు వేసాను అనమాట, మంచి కలర్ గురించి. మీకు ఇష్టం లేకపోతే మీరు స్కిప్ చేయండి. పసుపుకి బదులు మీరు కుంకుమ పువ్వు కూడా వేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్ కదా. mangolassi ఎంత ఈజీగా చేసుకోవచ్చు. లస్సీలో నేను ఎక్కువగా మేగడ వాడుతుంటానండి. ఇది ఫ్రెష్గా ఉన్న మేగడ వేస్తున్నాను. కొద్దిగా మామిడి పండు ముక్కలు కూడా పైన వేసి పిల్లలకి ఇచ్చారనుకోండి, చాలా ఇష్టంగా తాగుతారనమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.